గుంటూరు జిల్లా ఫిరంగిపురం మండలం వేమవరం గ్రామంలో కోటిలింగాల క్షేత్రం ప్రాంగణంలో నలభై అడుగుల లోతులో ముప్పై అడుగుల కాళీమాత విగ్రహ ప్రతిష్ఠ జరుగుతుందని, ఈ ప్రతిష్ఠ మహోత్సవంలో భక్తులు పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కావాలని శ్రీ శివలింగేశ్వర భక్తి బృంద సేవా సమితి పేర్కొంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న అమ్మవారికి అమ్మవారి రూపు శ్రీ చక్రనాణం ఉచితంగా ఇవ్వబడుతుందని చెప్పారు. ఫిరంగిపురం మండలం వేమవరం గ్రామంలో గల కోటిలింగాల క్షేత్ర ప్రాంగణంలో కాళీమాత అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించనున్న నేపథ్యంలో ఆగస్టు ఒకటవ తేదీ నుంచి పదవ తేదీ వరకు ప్రతిష్టాపీఠంలో అమ్మవారి రూపు శ్రీ చక్రనాణం ఉచితంగా ఇవ్వడం జరుగుతుందని కుర్రా శ్రీను చెప్పారు. ప్రతిష్ఠా మహోత్సవం రోజున ప్రతిష్టాపీఠంలో వేసి అమ్మవారి కృపకు పాత్రులు కావాలని కోరారు. పెసర్లంక రమణ మాట్లాడుతూ మొట్టమొదటిసారిగా భూగర్భంలో నలభై అడుగుల లోతులో ముప్పై అడుగుల నల్లరాతి కాళీమాత విగ్రహ ప్రతిష్ఠ వేమవరంలోనే జరుగుతుందని చెప్పారు. భక్తులందరూ ఈ ప్రతిష్ఠ మహోత్సవంలో రాగి నాణెం, శ్రీచక్ర నాణ్యం, నవధాన్యాలు ప్రతిష్ఠాపీఠంలో వేసి అమ్మవారి ఆశీస్సులు పొందాలని కోరారు. ఈ కార్యక్రమంలో అక్కల రమేష్, నల్లగొర్ల నాగేశ్వరరావు, గాదే హనుమారెడ్డి, వేమ సురేష్, గాజులవర్తి ఆంజనేయులు, పెరుగు మల్లికార్జునరావు, మల్లెల వాసు, ఎన్ఆర్కే శర్మ, ఎస్కే మీరావలి, వేల్పుల గంగాధర్, బంగారు పోతురాజు సేవా సమితి సభ్యులు పాల్గొన్నారు.
శ్రీమాత్రే నమః. మన గుంటూరు జిల్లా ఫిరంగిపురం మండలం వేమవరం గ్రామంలో కోటిలింగాల దివ్యక్షేత్రంలో ఇప్పుడు కొత్తగా పాతాళకాళి అమ్మవారి విగ్రహాన్ని ఒకటి ప్రతిష్ఠిస్తున్నారండి. ఆ ప్రతిష్టకి సంబంధించి అమ్మవారిని కూర్చోబెట్టే పీఠం ఒకటి రెడీ చేశారు అక్కడ. ఆ దాంట్లో మన ప్రాంత ప్రజల నుంచి ఒక్కొక్కరికి రాగి నాణ్యము, శ్రీచక్రంతో కూడిన రాగి నాణ్యం ఒకటి, అవన్నీ అక్కడ అమ్మవారి పీఠంలో వేయాలని చెప్పి అక్కడ పెద్దలందరూ నిర్ణయించి మన ప్రాంత ప్రజలకు కూడా అవకాశం కల్పించాలని చెప్పి అక్కడ పెద్దలంతా నిర్ణయించారు. కావున మన tenali ప్రాంత ప్రజలందరూ కోటిలింగ గుడి గుడికి సంబంధించి వచ్చి సందర్శించి ఆ రాగి నాణ్యాలు కూడా వేయాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఓం నమ శివాయ. గుంటూరు జిల్లా ఫిరంగిపురం గ్రామం వేములవాడలో కోటిలింగాల ద్విక్షేత్రంలో స్వామివారి గారి ఆశీస్సులతో కాళీమాత అమ్మవారి భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా నలభై అడుగుల లోతులో ముప్పై అడుగుల అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తున్నారు. ఆ దేవత మనకి ఆశీస్సులు ఇవ్వాలని, అదేవిధంగా మన ప్రాంత ప్రజలు కూడా అంత మంచి కార్యక్రమంలో పాల్గొవాలని సంకల్పంతో మన కురాసీన్ అన్నవారు శివలింగ భక్త ఉన్నవారి ఆధ్వర్యంలో tenali ప్రజలు కూడా దాంట్లో భాగస్వామ్యాన్ని కోరుకుంటూ ఆ గుడి క్షేత్రం ఒకటి రేపు ఒకటో తారీఖు నుండి పదో తారీఖు వరకు స్వామి అమ్మవారి విగ్రహానికి పూజ జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు ఆ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి ఆశీస్సు.
శ్రీమాత్రే నమః. మరి ముందుగా tenali ప్రజలందరికీ కూడా ఒక శుభవార్త. మరి మన గుంటూరు జిల్లా ఫిరంగిపురం మండలంలోని గల వేమవరం గ్రామం నందు గతంలో అయోధ్య రామ మందిరం రోజు నాడే అదే ముహూర్తానికి కోటి లింగాలు ప్రతిష్ఠ జరిగి నూట ఒక్క అడుగు శివలింగము, యాభై అడుగులు నంది, మరి పదివేల పాలరాతి లింగాలతో ఒక మందిరము, మరి నూట ఎనిమిది శ్రీచక్రాలతో ఒక అద్భుతమైన ఒక మందిరాన్ని కూడా అక్కడ నిర్మించి ఉన్నాయి ఆల్రెడీ. అదే మరి దాని పక్కనే మరి ఇదే రోజున మరి ఇంకోటి మరి నలభై అడుగులు భూగర్భంలో మరి భారతదేశంలో ఎక్కడ కని విని విరగని రీతిలో మరి భూగర్భంలో భూమి లోపల దేవాలయాన్ని నిర్మిస్తానికి మరి స్వామి జ్ఞానప్రసన్న గారు సంకల్పించారు. మరి దీనికి అమ్మ చారిటబుల్ ట్రస్ట్ సేవకులందరూ కూడా పూనుకొని ఈ కార్యక్రమాన్ని వేమవరం గ్రామ ప్రజల సహాయ సహకారాలతో నిర్మించడం జరుగుతుంది.